ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. సృష్టికర్త, పోషకుడు, పరిపాలకుడైనటువంటి ఆకాశాలపైన నా దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజంతా శుభమైందిగా చేయమని, మేలైందిగా చేయమని, ప్రతి ఆపద నుంచి, ప్రతి కీడు నుంచి మనందరినీ రక్షించమని కోమట్లగూడెం గ్రామస్తుల తరపున, కోమట్లగూడెం మసీద్ తరపున, ఇప్పుడే మసీదులో నమాజ్ చేసిన వారి తరపున ఆ దైవాన్ని మనస్ఫూర్తిగా శరణు వేడుతూ చివరి దైవ గ్రంథం దివ్య ఖురాన్ నుండి మనం తెలుసుకోబోతున్నాం. 11వ అధ్యాయం 25వ వచనం నుండి. దానికంటే ముందుగా సృష్టికర్త అంటే భూమి ఆకాశాలని సృష్టించినవాడు. ఎవరిని దైవం అనాలయా అంటే సృష్టికర్తని మాత్రమే దైవం అనాలి. ఇంకెవరిని దైవం అంటానికి అసలు ఆస్కారమే లేదు. మనిషికి అదే జ్ఞానం, అదే పరీక్ష, ఆ జ్ఞానానికే పరీక్ష. ఎందుకంటే సృష్టిని సృష్టించడంతో పాటు మనిషికి జ్ఞానం ఇచ్చింది ఎవరయ్యా అంటే సృష్టికర్త అయిన దైవమే. ఎందుకు అంటే ఫస్ట్ దైవాన్ని గుర్తించాలి, తర్వాతనే తల్లిదండ్రి, తర్వాతనే బంధాలు, తర్వాతనే ఏ వ్యవహారమైనా, తర్వాతే సంపద, తర్వాతే అసలు నిన్ను ఈ భూలోకానికి తీసుకొచ్చింది ఆయన కదా. నువ్వు నిలబడాలంటే ఆయన గాలి పీలవాలి కదా. నువ్వు జీవించాలంటే ఆయన ఇచ్చిన నీళ్లు తాగాలి కదా. నువ్వు నీ పనులు చేసుకోవాలంటే ఆయన ఇచ్చిన ఆహారం తినాలి కదా. నువ్వు ఆ పనులు చేసుకోవడానికి వెళ్ళాలంటే ఆయన ఇచ్చిన కాళ్ళు ఉపయోగించాలి కదా. నువ్వు ఆ పని ఏంటి అనేది అంచనా వేయాలంటే నీ కళ్ళు చూడాలి కదా. కళ్ళు ఆయన ఇచ్చాడు, కాళ్ళు ఆయన ఇచ్చాడు, ఆ పని చేయగలిగేటటువంటి బలము, శక్తి సామర్థ్యాలు ఆయన ఇచ్చాడు. ఈ భూమి ఆకాశాల మధ్యలో ఇంత గొప్ప జీవితం ఇచ్చిన వాడు దైవం. అలాగే ఇచ్చి వదిలేలే, ఇంకా భార్య పిల్లల యొక్క అనుగ్రహం ఇచ్చాడు, ఈ యొక్క సంపద యొక్క గౌరవం ఇచ్చాడు. ఇలాగా భూమి మీద మొట్టమొదటి మానవుడి కాడ నుంచి చిట్ట చివరి మనిషి దాకా ప్రతి మనిషికి ఇచ్చేది, ఇప్పుడున్న భూమి మీద 800 కోట్ల మంది జనాభాకి ఇచ్చేది ఆ దైవమే, ఆకాశాలపైన ఉన్న ఆ దైవమే. ఆయన మీరు ఏ పేరుతోనైనా పిలవండి, ఏ పేరుతో పిలిచినా పలుకుతూ ఉంటున్నాడు. ఆయనకున్న పేర్లన్నీ ఉత్తమమైనవి. ఓన్లీ అల్లా అనే పిలవాలని చెప్పట్లేదు ఆయన. అల్లా అన్న ఆయనే, బ్రహ్మ అన్న ఆయనే, యెహోవా అన్న ఆయనే, గాడ్ అన్న ఆయనే, భగవంతుడు అన్న ఆయనే. ఆయనకి 3 లక్షణాలు ఉన్నాయి. కాకపోతే ఆయన పుట్టించేవాడే కానీ పుట్టేవాడు కాదు. ఇది తెలుసుకోవాలి మనం. పుట్టినోని దేవుడు అంటున్నామంటే మనకి దేవుడు ఎవరో తెలియలా, లేదా కావాలని నా వంశము, నా దేవుడు, నా కులము, నా యొక్క వ్యవహారం అని చెప్పి మనం వేరు చేసుకుంటున్నాం. ఎవరి కాళ్ళు కులాలు దేవుడు పెట్టలేదు.
ధర్మం ఇచ్చాడు దేవుడు, మతాలు కూడా దేవుడు పెట్టలేదు, ధర్మం ఇచ్చాడు దేవుడు. సృష్టికర్త అయిన దైవం ధర్మం ఇచ్చాడు. ఆ ధర్మానికి కాలానుగుణంగా మతాలనే పేర్లు తొడిగారు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన ఈ ఒక్క విషయం చెప్పడానికి, మనిషికి ఇది పరీక్షాలోకం, సంపద పరీక్ష, జ్ఞానం పరీక్ష, గౌరవం పరీక్ష, బంధాలు పరీక్ష. ఈ ఒక్క విషయం చెప్పడానికి, ఈ పరీక్షలో పాస్ కావాలంటే భగవంతుని తెలుసుకొని ఆయనకు భయపడుతూ మంచి పనులు చేయటం, ఆయన చూస్తున్నాడనే భయంతో చెడు పనులకి దూరంగా ఉండటం. రాత్రికి ఎలా భయపడతావో, చీకటికి ఎలా భయపడతావో, నువ్వు ప్రయాణం చేయాలి, ఖమ్మం పోవాలి లేదా హైదరాబాద్ పోవాలి, నీ బండికి లైట్ పోయింది, నీ కారుకి లైట్ పోయింది, హైదరాబాద్ ప్రయాణం ఆపుకుంటావు, భయం అయింది. ఎందుకంటే లైట్ లేని ప్రయాణం డేంజర్ అని. జ్ఞానం లేని జీవితం కూడా డేంజరే. మరి జ్ఞానం అంటే వెలుగు. నీ ప్రయాణంలో నీకు లైట్ ఎంత అవసరమో నీకు ఈ జీవితంలో జ్ఞానం అంత అవసరం. ఆ జ్ఞానం ఇచ్చినోడిని తెలుసుకోవటం అంత అవసరం, ఆ దైవాన్ని తెలుసుకోవటం అంత అవసరం. లేకుంటే మనిషి జీవితం పూర్తిగా అంధకారం అయిపోద్ది. ఆ ఖమ్మం పోతే, హైదరాబాద్ పోతే, లైట్ లేకుండా పోతే ఎట్లయితే డేంజర్లో పడిపోతావో అనే భయం నీకుందో, దైవాన్ని తెలుసుకోకుండా జీవితం గడిపితే రేపు నరకంలో పడిపోతావు అనేటటువంటి భయం నీకుంటే నువ్వు జ్ఞానవంతుడివి. ఆ యొక్క దైవానికి భయపడి నువ్వు చెడు పనులకి దూరంగా ఉండటమే మానవ జీవిత సాఫల్యం, మంచి పనులు చేయటమే మానవ జీవిత సాఫల్యం. ఈ ఒక్క విషయం చెప్పడానికి దైవం కాలానుగుణంగా ఆదాం గారి కాడ నుంచి ప్రచారం చేసినటువంటి దేవుడు ఒక్కడని చెప్పినటువంటి నోహా అలైహిస్సలాం గారి కాడ నుంచి 1,24,000 మంది పైగా ప్రవక్తలు, ఋషీశ్వర్లు, పండితులు కాలానుగుణంగా దైవం వాళ్ళని పంపించాడు. వాళ్ళందరూ వచ్చి చెప్పిన మాట ఏంటయ్యా అంటే, దైవం ఒకే ఒక్కడు, ఆయన్ని తెలుసుకోవటమే మానవ జ్ఞానానికి పరీక్ష. ఈ యొక్క భాగంలో నోహా అలైహిస్సలాం మరి దేవుడు ఒక్కడని చెప్పి తన జాతికి చెప్తుంటే తన జాతి ఏమన్నదో ఆ యొక్క విషయాలు కొన్ని తెలుసుకుందాం. మేము నోహుని అతని జాతి వైపునకు పంపాము. అప్పుడు కూడా ఇటువంటి పరిస్థితులే నెలకొని ఉన్నాయి. అతను ఇలా ప్రకటించాడు, నేను మిమ్మల్ని స్పష్టంగా హెచ్చరిస్తున్నాను, ఆ దైవం తప్ప భూమి ఆకాశాల సృష్టికర్త అయిన ఆ యజమాని, ఆ దైవం తప్ప మరెవరిని ఆరాధించకండి. అలా చేస్తే మీరు ఒక రోజున బాధాకరమైన శిక్ష మీ మీదకి వచ్చి పడుతుందని నేను భయపడుతున్నాను అని చెప్పి ఆయన చెప్పాడు. సమాధానంగా అతని మాటను తిరస్కరించిన అతని జాతి సర్దారులు ఏమన్నారంటే, సర్దారులు పండితులు వాళ్ళంతా ఏమన్నారంటే, మా దృష్టిలో నీవు కేవలం మా వంటి ఒక మానవుడివి తప్ప మరేమీ కావు. అదిగాక మా జాతిలో అల్పులైన వారే ఆలోచించకుండా అర్థం చేసుకోకుండా నిన్ను అనుసరించటాన్ని మేము చూస్తున్నాము. ఏ విషయంలో కూడా మీరు మాకంటే మెరుగుగా ఉన్నట్లు గొప్పగా ఉన్నట్లు మాకు కనిపించటం లేదు.
పైగా మేము నిన్ను అసత్యవాదిగా భావిస్తున్నాము అని అతని జాతి వారు వ్యతిరేకించారు. ఎప్పుడిది? 950 సంవత్సరాలు బతికాడు ఆయన భూమి మీద. 900 సంవత్సరాలు సుమారు దేవుడొక్కడనే ప్రచారం చేశాడు. ఇది అంచనా, కాలాన్ని అంచనా వేయటానికి కూడా మన దగ్గర ఎటువంటి ఇది లేదు. అంత పురాతన కాలంలో ఉన్న విషయాన్ని దైవం గ్రంథాల ద్వారా తెలియజేశాడు. బైబిల్లో కూడా నోవా అంటారు, బైబిల్లో ఈ విషయం ఉంది. ఆయన కూడా దేవుడు ఒక్కడనే ప్రచారం చేశాడు. ముగ్గురు దేవుళ్ళని నోవా గారు కానీ, అబ్రహాం గారు కానీ, మోషే గారు కానీ, మోసా అలైహిస్సలాం అంటాం, ఇబ్రాహీం అలైహిస్సలాం అంటాం, వాళ్ళెవ్వరు కూడా ముగ్గురు దేవుళ్ళని పరిచయం చేయలే. దేవుడు ఒక్కడే సృష్టికి. ఈ విషయం మనకు అర్థమైతే మనం జ్ఞానవంతులం. అది ఆ మాటకి అతని జాతి సర్దారులు ఇలా అన్నారు. అతను మళ్ళీ ఇలా అన్నాడు, నా జాతి సోదరులారా, కొంచెం ఆలోచించండి. ఒకవేళ నేను నా దైవం తరపు నుండి వచ్చిన ఒక స్పష్టమైన నిదర్శనంపై నిలబడి ఉంటే, తర్వాత ఆయన నాకు తన ప్రత్యేక కారుణ్య భాగాన్ని కూడా కలుగజేస్తే, కానీ అది మీకు కనిపించకపోతే, మీరు నమ్మటానికి సిద్ధంగా లేకపోయినా మేము దానిని మీ నెత్తిపై బలవంతంగా ఎలా రుద్దగలం? దైవం యొక్క మాటలను అందజేస్తున్నాడు. మీరు బలవంతంగా దేవుడు ఒక్కడని ఒప్పుకో అక్కర్లేదు. ఆయన నీళ్లు తాగుతూ, ఆయన ఇచ్చిన ఆహారం తింటూ, ఆయన ఇచ్చిన గాలి పీలుస్తూ ఆయనకే వ్యతిరేకంగా నడవాలని మీరు ఎందుకు అనుకుంటున్నారు? మీరు కొద్దిగా ఆలోచించండి, మీరు కొద్దిగా పరిశీలించుకోండి మీ జీవితాన్ని. బంధాలు కూడా ఆయనే ఇచ్చాడు. మరణం ద్వారా ఈ బంధాలన్నీ పుట్టుకున తెగిపోతాయి. దైవం దగ్గరికి వెళ్ళాలి మనం అనేటటువంటి విషయం. మరి ఈ విషయాలు చెప్పడానికి మీ నుంచి నేను ఎటువంటి ప్రతిఫలం కూడా అడగట్లేదే. ఈ పనికి నేను మీ నుండి ధనమేమీ కోరటం లేదే. భక్తి అంతా వ్యాపారం అయిపోయింది అప్పటి నుంచే పూర్వకాలం నుంచే భక్తి వ్యాపారం అయిపోయింది. లక్షల సంవత్సరాలు గడిచినాయా వేలు గడిచినాయా తెలియదు. కానీ అంత డబ్బులు భక్తి అయిపోతే కూడా నేను మీ నుంచి ఎటువంటి ప్రతిఫలం కోరటం లేదే. నా ప్రతిఫలం ఇవ్వటం దేవుడి వంతు అని చెప్పి ఆయన చెప్తున్నాడు. నా మాటను విశ్వసించిన వారిని నేను ఎలా గెంటివేయగలను? అల్పులైన వారు మీరు నన్ను అనుసరిస్తున్నారు అంటున్నారు కదా, అది నా వల్ల కాదు. ఎవరికి ధర్మ మార్గాన్ని అనుగ్రహిస్తాడో ఆ దైవానికి తెలుసు, ఆ దైవం బాధ్యత అది అని చెప్పి ఆయన తెలియజేస్తున్నాడు. ఇక స్వయంగా వారే తమ దైవ సన్నిధికి వెళ్ళనున్నారు. అయితే నేను చూస్తున్నాను మీరు అజ్ఞానులుగా ప్రవర్తిస్తున్నారు. ప్రజలారా, ఒకవేళ నేను వారిని తరిమివేస్తే దైవం యొక్క శిక్ష నుండి నన్ను రక్షించడానికి ఎవరు వస్తారు? మీకు ఈ చిన్న విషయం కూడా అర్థం కావటం లేదా? నా వద్ద దైవం యొక్క నిధులు నిక్షేపాలు ఉన్నాయని చెప్పటం లేదే. నాకు అగోచర జ్ఞానం ఉందని చెప్పటం లేదే. నేను దైవదూతనాన్ని కూడా ప్రకటించటం లేదు కదా. మీ కళ్ళు అసహ్యతతో చూస్తున్న వారికి ఆ దైవం ఏ శుభాన్ని ఇవ్వలేదని కూడా నేను అనలేదే.
వారి మనసుల్లో ఏమి ఉన్నదో దైవానికే బాగా తెలుసు. ఒకవేళ అలా అంటే నేను కూడా దుర్మార్గుణ్ణే. దైవం యొక్క మాటలు అందజేస్తూ ఇలా చెప్తున్నాడు, ఇది మంచికి చెడుకి పరీక్ష, ధర్మానికి అధర్మానికి పరీక్ష. నువ్వు ధర్మం మీద నడుస్తావా, అధర్మం మీద నడుస్తావా, దేవుడి మార్గంలో నడుస్తావా, దేవుడి మార్గం తొలగిపోయి నడుస్తావా అనేది నీకు దేవుడికి పరీక్ష. ఇది తెలియజేయటం వరకే నా బాధ్యత. కాబట్టి నేను దీని నుంచి మీ నుంచి ఎటువంటి డబ్బులు అడగను, అర్థమైంది? ఈ మాటలు అందజేయటానికి డబ్బులు అడగను. మీకు ఏదన్నా శుభాలు కావాలంటే నేను దైవంతో వేడుకుంటా, దువా చేస్తాను అని చెప్పి ఆయన చెప్పాడు. అయినా సరే ఆయన యొక్క జాతి అసలు వినలేదు. ఆయన జాతి వినలేదు, కొద్దిమంది మాత్రమే విన్నారంట, కొద్దిమంది. ఇది మనం ఇలా చివరకు వారు ఇలా అన్నారు, ఓ నూహ్, నువ్వు మాతో బాగా వాదించావు, ఎన్నోసార్లు వాదించావు, ఇక చాలు, నువ్వు గనక సత్యవంతుడివైతే దేవుడి శిక్ష వస్తుంది అంటున్నావు కదా, అది ఇప్పుడు పట్టకరా అని అన్నారు. అప్పుడు దైవం యొక్క శిక్ష వారి మీద ఖరారైపోయింది. నువ్వు మమ్మల్ని బెదిరిస్తున్నావు కదా, నరకం ఉంది, ఇప్పుడే శిక్ష వస్తుంది అని బెదిరిస్తున్నావు, ఆ శిక్ష ఇప్పుడు పట్టకరా అని అడిగారు వాళ్ళు. అడిగితే ఇది షార్ట్లో మనం తర్వాత ఇంకా మరింత వివరంగా తెలుసుకుందాం. అప్పుడు నేనన్నాడు, ఈ జాతంతా 900 సంవత్సరాలు హితబోధ చేసిన తర్వాత, మనం కూడా ఇప్పుడు ఇక్కడ 20 సంవత్సరాల నుంచి దేవుడు ఒక్కడని చెప్తున్నాం, కానీ ఎంతమంది చనిపోయారో 20 సంవత్సరాల్లో, ఎంతమంది జ్ఞానోదయమైందో అదంతా మనకి తెలియదు, అది దైవానికి తెలుసు. కానీ మీకు దేవుడు ఒక్కడని మనసులో కొద్దిగా అర్థమైనా దాన్ని పాటించటం అనేది మానవ జీవిత సాఫల్యం. కాబట్టి అక్కడ ఆ జాతికి ఎంత చెప్పినా వినపోతే ఆయన దేవుడితో వేడుకున్నాడు, వీళ్ళు వినేటట్లేరు, వీళ్ళే దుర్మార్గులు అయిపోయారు, ఇలా కడుపును పుట్టిన వాళ్ళు కూడా ఇంకా దుర్మార్గులు అయిపోతారేమో నాకు భయం అవుతుంది, కాబట్టి వీళ్ళని సమూలంగా భూమి మీద తీసేయని అన్నాడు. అక్కడే యుగాంతం పూర్తిగా మారిపోయింది. మను అంటారు హైందవ గ్రంథాల ప్రకారం అయితే ఆయన్ని నూహుని మను అంటారు. మను ధర్మశాస్త్రం అని చెప్పి ధర్మశాస్త్రం కూడా ఇవ్వటం జరిగింది దైవం ఆయనకి. అన్ని గ్రంథాల సారాంశం ఒకటే, దాన్ని మార్పులు చేర్పులు చేసుకున్నారు తర్వాత అతని జాతి అంతా కూడా. కాకపోతే ఇక్కడ ఎప్పుడైతే వేడుకున్నాడో దైవం దూతను పంపించాడు. నిన్ను నమ్మిన వారిని, అంటే నన్ను దేవుడు ఒక్కడే నమ్మిన వారిని, నిన్ను అనుసరించే వారిని ఒక పడవ తయారు చేసుకో, పడవలోకి ఎక్కించుకో, అక్కడి నుంచి వీళ్ళని సమూలంగా నేను తీసివేయాలని నిర్ణయం చేశానని చెప్పి దైవ నిర్ణయం అవుతుంది. తర్వాత సాయంత్రం సమయంలో ఇక వర్షం స్టార్ట్ అయిన పడవ తయారు చేశాడు. పడవలోకి విశ్వాసులు అతి కొద్ది మంది దాంట్లోకి ఎక్కేశారు, పెద్ద పడవది. తర్వాత వర్షం స్టార్ట్ అయింది. అందరూ అనుకుంటున్నారు చాలా రోజుల నుంచి వర్షం లేదు, అబ్బా మంచిగా వర్షం కురుస్తుంది, మనకి పంటలు బాగా పండుతాయి, మనకి పుష్కలంగా పంటలు పండుతాయి, చెరువులు నిండుతాయి, వాగులు నిండుతాయి అని అందరూ అనుకుంటున్నారు. ఒక రోజు అయింది వర్షం తగ్గల, రెండో రోజు అయింది వర్షం తగ్గల, మూడో రోజు అయింది వర్షం తగ్గల, నాలుగో రోజు అయింది వర్షం తగ్గల, ఐదో రోజు అయింది వర్షం తగ్గల, అలాగా 8, 9, 10, 20, 30, 40 రోజులు రాత్రి మామూలు ఎడతెరిపి లేకుండా వర్షం కురిసింది.
ఆ యొక్క మొత్తం జాతి అంతా వ్యతిరేకించిన జాతి అంతా మునిగిపోయింది, పడవ పైకి లేచింది. ఆ యొక్క జాతి పూర్తిగా సమూలంగా అందరూ కూడా జల సమాధి అయిపోయారు, నీటి సమాధి అయిపోయారు. ఎంత చెప్పినా విన్నటువంటి వారికి దైవ శిక్ష ఇదే మీకు సరి అయిందని చెప్పి దైవం వారి మీద శిక్ష వేశాడు. ఆ తర్వాత దేవుణ్ణి నమ్మిన వాళ్ళు పడవ ద్వారా రక్షించబడ్డారు. ఆ రక్షించబడిన తర్వాత నీళ్ళన్నీ కూడా తర్వాత భూమి మింగివేసింది. ఆ మింగివేసినటువంటి తర్వాత ఆ జాతి, ఆ పడవలో ఎవరైతే ఉన్నారో వారి సంతానమే తిరిగి 800 కోట్ల మంది జనాభా. అర్థమవుతుందా? వారి సంతానం అంతకుముందు ఒకసారి యుగాంతం లాగా పూర్తిగా దేవుడు ఆ జాతిని, వ్యతిరేకించిన జాతిని సమూలంగా తీసివేశాడు. ఆ తర్వాత పడవలో ఉన్న వాళ్ళ సంతానమే ఈ 800 కోట్ల మంది జనాభా. ప్రపంచంలో ఎవరు ఎక్కడ ఏ దేశంలో ఉన్నా వాళ్ళు నోహా అలైహిస్సలాం సంతానమే. అర్థమవుతుందా? ఆ తర్వాత ఇబ్రహీం అలైహిస్సలాం సంతానం, ఇలాగా యూదులు, క్రైస్తవులు ఇట్లా మొత్తం జాతులుగా విడిపోయాం కాలానుగుణంగా. అంతే తప్ప అందరూ అన్నదమ్ములు లాంటి వాళ్ళమే. అందరి ఒంట్లో ప్రవహించేది రక్తమే. అది ఎవరికైనా అవసరం. హిందువుల రక్తం ముస్లింలకు ఉపయోగపడుతుంది, ముస్లింల రక్తం క్రైస్తవులకు ఉపయోగపడుతుంది, ఇండియన్స్ రక్తం విదేశీయులకు ఉపయోగపడుతుంది, విదేశీయుల రక్తం ఇండియన్స్కు ఉపయోగపడుతుంది. ఇదంతా మనం అందరం పరస్పరం రక్త సంబంధికులం. మానవ జీవితం చాలా గొప్పది, చాలా గౌరవమైంది. ఇది దైవం ప్రసాదించింది. మరణంలోపు దైవాన్ని తెలుసుకుంటే ధన్యులం. ఎంత చెప్పినా వినకుండా మొండిగా మూర్ఖంగా ముందుకెళ్తే ప్రయాణం లేకుండా, లైట్ లేకుండా రేత్రి ప్రయాణం ఖమ్మం హైదరాబాదో బయలుదేరిన మాదిరిగా అయిపోతుంది. అలా అయిపోవద్దని మనస్ఫూర్తిగా దువా చేస్తూ అహంకారం లేని జ్ఞానాన్ని, అహంకారం లేని సంపదని అనుగ్రహించమని ఆ దైవంతో వేడుకుంటున్నాను. అలాగే భార్యాభర్తల బంధాన్ని మరింత ప్రేమగా, మరింత ఆప్యాయంగా, మరింత అనురాగంగా అనుగ్రహించమని, వారి యొక్క సఖ్యతని ఇంకా పెంచమని ఆ దైవంతో వేడుకుంటున్నాను. తల్లిదండ్రులకి సేవ చేసుకునేటటువంటి అదృష్టాన్ని, అనుగ్రహాన్ని ప్రసాదించమని ఆ దైవంతో వేడుకుంటున్నాను. పిల్లలు చిన్నప్పటి నుంచి దారి తప్పకుండా వాళ్ళని జాగ్రత్తగా పెంచేటటువంటి బాధ్యతని మంచిగా నిర్వహించేటటువంటి అనుగ్రహాన్ని ప్రసాదించమని ఆ దైవంతో దువా చేస్తున్నాను, వేడుకుంటున్నాను. అలాగే మంచి ఆరోగ్యాన్ని, మంచి సంపదని, సిరి సంపదలను అనుగ్రహించమని ఆ దైవంతో దువా చేస్తున్నాను, వేడుకుంటున్నాను. అడగకుండానే ఇంత పెద్ద లోకంలో చోటిచ్చిన ఆ దైవాన్ని రెండు చేతులు ఎత్తి ఆయన్ని ఆరాధించి మనస్ఫూర్తిగా మనసుతోనే, డబ్బులతో ఆరాధించాల్సిన అవసరం లేదు. దేవుడికి డబ్బులు అవసరం లేదు, దేవుడికి ఆహార పదార్థాలు అవసరం లేదు. కాళ్ళు చేతులు కడుక్కొని మనసుతో ఒక్కసారి పూర్వీకులంతా ఇలానే ఆరాధించారు. ఇలా మీరు ఆరాధించి నాకు ఈ ఆపద ఉంది, నాకు సంతానం కావాలి, నాకు వివాహం కావాలి, నాకు అప్పులు తీరాలి, నాకు ఆరోగ్యం కావాలని రెండు చేతులు ఎత్తి అడిగితే ఆయన మీ మాట కాదనని మాట ఇచ్చాడు. అది మీ యొక్క సచ్చీలత, మీరు దైవం మీద ఉంచిన నమ్మకాన్ని బట్టి ఆ కోరికలన్నీ నెరవేరుతాయి. కాబట్టి మన కోరికలన్నీ కూడా నెరవేరేటటువంటి అనుగ్రహాన్ని అనుగ్రహించమని ఆ దైవంతో దువా చేస్తున్నాను. ఆమీన్. తదాస్తు. జై హింద్.